Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రసాదం రెసిపీ అండి. ఇలాగ మనం శ్రీరామనవమి స్పెషల్గా చక్కగా ఇంట్లోనే ఈజీగా ఇలాగ 3 రకాల ప్రసాదాలను చేసుకుని తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టేసి మనం కూడా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా క్విక్గా ఇలాగ రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను vadapappu అలాగే పచ్చి చలిమిడి చేశాను. దీంతో పాటు పానకాన్ని కూడా రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు కూడా పొట్టు పెసరపప్పుని తీసుకుంటున్నానండి. పొట్టు ఉన్నది కానీ లేకపోతే లేనిది కానీ కూడా తీసుకోవచ్చు. ఏది ఇంట్లో అవైలబిలిటీగా ఉంటే అది తీసుకోండి. ఇక్కడ నేనైతే పొట్టు పెసరపప్పును వేసుకున్నాను. ఇలాగ వేసుకుని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా నానబెట్టుకోవాలండి. చక్కగా మనకు పప్పు మంచిగా నానుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా అలాగ వదిలేద్దాము. అలాగే ఇంకో సైడు ఒక చిన్న గ్లాసు 1 గ్లాస్ వరకు కూడా రైస్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నాను. వీటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా నానబెట్టుకోవాలండి, మనకు రైస్ ఫ్లోర్ కోసం అనేసి, వరిపిండి కోసం అనేసి. అలాగే తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పెసరపప్పు కూడా మంచిగా నానిపోయింది. దీన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు రైస్ కూడా కట్ చేస్తుంటే కట్ అయిపోతున్నాయి కదా, చక్కగా రైస్ కూడా మంచిగా నానాయండి. ఇక ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా వంపేసుకొని ఒక క్లాత్ తీసుకుని దాని మీద ఈ రైస్ని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందామండి. కొంచెంసేపు ఆరబెట్టుకుందాము, ఒక 5 మినిట్స్ వరకు కూడా. ఒక 5 మినిట్స్ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రైస్ మొత్తం కూడా డ్రై అయిపోయిందండి. ఇక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకుని మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకుని ఈ పిండిని చల్లించుకుందామండి. మనం చలిమిడి తింటూ ఉంటే కొంచెం గరుకుగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి మనం ఇలాగా పిండిని చల్లించుకున్నామంటే చక్కగా మెత్తగా ఉంటుందండి. ఇలాగా చక్కగా మనకు పిండి రెడీ అయిపోయింది, వరిపిండి. ఇప్పుడు దీంట్లోకి తురిమేసిన ఈ బెల్లాన్ని వేసుకుందామండి. ఈ పిండికి సరిపడా బెల్లం తురుమును వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మీకు పలుకులుగా అనిపిస్తే దీన్ని ఒకసారి కలిపేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి, చక్కగా మెత్తగా వస్తుంది. చక్కగా ఈ బెల్లం తురుము మొత్తాన్ని కూడా ఈ పిండిలోకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా కలిసిపోయిందండి. మనకు చక్కగా ఇలాగా ముద్దలాగా వస్తూ ఉంది కదా. ఇక ఇలాంటి టైంలో ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ నెయ్యి వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. మనకు ఈ నెయ్యి వేయటం వల్ల చలిమిడి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఇలాగ వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు చలిమిడి రెడీ అయిపోయిందండి. ఇలాగ మొత్తం కూడా రెడీ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ నెయ్యి వేసుకుంటే మనకు చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మరొకసారి కలుపుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు చలిమిడి రెడీ అయిపోయింది. ఇక దీంట్లోకి ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే కొంచెం ఎలాచీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక ఇవి కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా మనకు చలిమిడి రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను ప్రసాదం పెట్టే బౌల్లోకి పెట్టేసుకున్నాను, ఇత్తడి గిన్నెలోకి. ఇలాగ పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనం పెసరపప్పును కూడా శుభ్రంగా ఇలాగ వాష్ చేసుకుని వాటర్ మొత్తం కూడా వంపేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఈ పెసరపప్పును ఇలాగ బౌల్లోకి వేసుకుని పైన నేను బెల్లం ముక్కను పెడుతున్నాను. చక్కగా మనకు వడపప్పు కూడా రెడీ అయిపోయింది ప్రసాదంగా. అలాగే ఒక బౌల్లోకి ఒక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకుని దీంట్లోకి ఇలాగ బెల్లం తురుమును కూడా వేస్తున్నాను. పానకం కోసం అనేసి ఇలాగ రెడీ చేసుకుందాము. ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాము. బెల్లాన్ని మనం కరిగించుకోవాలండి. ఇలాగ కరుగుతూ ఉన్నప్పుడు ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోకి ఒక 3 ఎలాచి అలాగే కొన్ని మిరియాలను కూడా యాడ్ చేశాను. ఇక ఇవి వేసుకుని చక్కగా పొడిని రెడీ చేసుకుందాము. ఇక ఇలాగ ఎలాచి వేసుకోవటం వల్ల అలాగే మిరియాలు కూడా వేసాం కదా, మనకు టేస్ట్ బాగుంటాయండి పానకం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫిల్టర్ చేశాను ఈ బెల్లం వాటర్ని. ఇక ఇలాగ ఇత్తడి చెంబులోకి వేసానండి ఈ బెల్లం పానకాన్ని. వేసుకొని మనం మిరియాలు ఎలాచి ఉన్నాయి కదా అవి కూడా వేసుకొని పొడి రెడీ చేసుకున్నాం కదా, ఈ పొడిని వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ఒక ఇత్తడి ప్లేట్ ఒకటి తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చి చలిమిడి అలాగే వడపప్పు, దీంతో పాటు మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాం కదా పానకం, ఇక ఇలాగ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఈ 3 ప్రసాదాలు కూడా చక్కగా మనకు రెడీ అయిపోయాయండి. దీంట్లోకి ఇలాగ మనం ప్లేట్లోకి పూలను కూడా పెట్టేసుకొని ఇలాగ అన్నీ కూడా రెడీ చేసుకున్నామండి. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.